ఈ యొక్క ఆలయం 1969 నుంచి కూడా ఇక్కడ స్థాపితం జరిగింది, ప్రతిష్ఠించడం కూడా జరిగింది. అలా చాలా సంవత్సరాలు కళ్యాణ మహోత్సవాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరిగాయి. మరలా ఆలయం శిథిలావస్థ కూడా రావడం జరిగింది. మరలా 2000 సంవత్సరంలో మరలా పునర్నిర్మాణం కూడా ఈ యొక్క ఆలయం అనేది జరిగింది. అప్పటి నుంచి కూడా మన ఆలయంలో గణపతి అలాగే సాయిబాబా ఆలయాలు కూడా ఇక్కడే కట్టడం జరిగింది ఉపాలయాలుగా. ప్రతి ఒక్క ఉత్సవం కూడా చైత్రమాసం లగాయతు ఫాల్గుణ మాసం వరకు కూడా ప్రతి మాసము కూడా విశేషమైనటువంటి అర్చనలు, అర్చనాది కార్యక్రమాలు, అభిషేకములు కూడా స్వామివారికి జరుగుతాయి. అలాగే మొదటగా గణపతి దగ్గర నుంచి కూడా ప్రతి ఆరాధనలు మనకి ఆలయంలో జరుగుతాయి. అభిషేక ప్రకేశవ అని స్వామివారికి విశేషంగా పరమేశ్వరుడికి అభిషేకములు జరుగుతాయి. అలంకార ప్రగో విష్ణు అని విష్ణువుకు అలంకార ప్రియం కనుక మన ఆలయంలో విశేషంగా అలంకారాలు జరుగుతాయి. అలాగే మన ఆలయంలో శ్రీరామనవమి అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 17వ తారీఖున శ్రీరామనవమి ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ఉగాది ఈ సంవత్సరం 9వ తారీఖున ఉగాది కార్యక్రమం, అక్కడ నుంచి కూడా శ్రీరామనవమి వసంత నవరాత్ర మహోత్సవాలు చాలా చక్కగా మన ఆలయంలో ప్రతి నిత్యము కూడా షోడశ ఉపచారాలతో అర్చించి స్వామివారిని సహస్రనామార్చన కార్యక్రమం జరుగుతుంది. అలాగే 13 తారీఖున 13/4/2024 ఆ రోజున మన యొక్క ఆలయంలో స్వామివారి కళ్యాణ రాటా మహోత్సవం జరుగుతుంది. 17 తారీఖున స్వామివారి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే కళ్యాణ అనంతరం స్వామివారిని సాయంకాలం ఊరేగింపుగా స్వామివారిని ఈ యొక్క రామ్నగర్ పురవీధుల్లో ఊరేగించడం జరుగుతుంది. అలాగే ఏకాదశి రోజు అంటే 19వ తారీఖు 19/4/2024 ఆ రోజున మన యొక్క ఆలయంలో స్వామివారికి ఊంజల్ సేవ అంటే పౌలింపు సేవ కార్యక్రమం ఆ రోజున 19వ తారీఖు సాయంత్రం అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారి జరిగే ప్రతి ఒక్క కళ్యాణ మహోత్సవంలో స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ యొక్క సీతారామచంద్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.